హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మామిడికాయ తొక్కు అయితే పెట్టుకునే సీజన్ అయితే వచ్చేసింది కదా. మామిడికాయ తొక్కు పెట్టుకోవడం కోసం అయితే మామిడికాయలను అయితే నానబెట్టాను అనమాట. నానబెట్టి మంచిగా కడిగి కాటన్ క్లాత్లో అయితే పదన లేకుండా తుడుచుకున్నాను, తడి లేకుండా. ఇంకా తడి లేకుండా అయితే తుడుచుకొని ఇంకా బాప అయితే మామిడికాయలను ముక్కలు అయితే కొడుతున్నాడు. వక్క తొక్కు అయితే పెడుతున్నాం అన్నమాట. ఇక్కడ మేమైతే చిన్నగా ఉన్నప్పుడు వక్క తొక్కు అయితే పెట్టకపోతుండే, మాకు వక్క తొక్కు అంటే తెలియకపోతుండే. ఇంకా మాకు తెలిసాకైతే వక్క తొక్కు అయితే పెట్టుకుంటున్నాము. అమ్మ ఉంటేనైతే చాలా బాగా పెట్టేది తొక్కు, ఇంకా మాకు పెట్టరాదు కదా, అమ్మమ్మ చెప్పిన కొద్ది అయితే పెడుతున్నాం అన్నమాట. ఇక్కడ బాబు అయితే ముక్కలు కొట్టిన తర్వాత ఆ ముక్కలను అయితే నీట్గా తుడుచుకొని ఇంకా జోకుతున్నాము. చెల్లి అయితే జోకుతుందన్నమాట. ఇక్కడ వీడియో అయితే స్కిప్ అయింది. చెల్లె వక్కలను అయితే జోకిన తర్వాత నేనైతే ఉప్పు కూడా జోకుతున్నాను అనమాట. కే కేజీ ఉప్పు అయితే తీసుకొచ్చాము, అందులోకి అయితే సగం సగం చేసి జోకాను అనమాట. ఇక్కడ వక్కలైతే రెండు కిలోలు అయ్యాయి కాబట్టి ఇంకా కిలోకి పావు కిలో కిలోకి పావు కిలో అయితే ఉప్పు అయితే పడుతుందన్నమాట. ఇంకా ముక్కలలో అయితే ఉప్పు పోసుకొని కొంచెము పసుపు కూడా వేసుకొని ముక్కలకైతే పట్టించాము. అదే రోజు కూడా ఇంకా తొక్కునైతే పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ వెల్లిపాయలు లేవని ఇంకా అదే రోజు పెట్టకుండా తెల్లారైతే పోపు అయితే పెడుతున్నాం అన్నమాట. కొందరైతే పోపు పెట్టుకోరు, కానీ మేమైతే పోపు అయితే పెడతాము. ప్రతిసారి తొక్కులు పెట్టిన ప్రతిసారి అయితే పోపు అయితే పెడతామన్నమాట. కొందరు కొందరు పోపు అయితే పెట్టకుండా చేస్తారు. రెండు టీ స్పూన్ల మెంతులు, మూడు టీ స్పూన్ల ఆవాలు అయితే వేయించుకొని ఇంకా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ గిన్నె అయితే కొంచెం పెద్దగా ఉంది కాబట్టి మెత్తగా పడతలేదని ఇంకా రోట్లో నూరుకొని అయితే జల్లించుకుంటున్నాను అనమాట. ఇక్కడ మెంతులు ఆవాలు అయితే ఇంకా మిక్సీ పట్టాకైతే వెల్లిపాయలు కూడా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టుకున్నాను. వీటన్నిటిని అయితే పక్కన పెట్టి ఇక్కడైతే పోపు అయితే పెడుతున్నాం అనమాట. ఇంకా ఆయిల్ అయితే పోస్తున్నాం. పావు కిలో ఆయిల్ అయితే పడుతుంది. రెండు కేజీల ముక్కలు అయినాయి కాబట్టి పావు కిలో ఆయిల్ అయితే పడుతుందంట. అమ్మమ్మ అయితే ఇంకా అందాద కొద్దిగా చెప్పింది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా మెంతులు, ఆవాలు అలాగే జీలకర్ర అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా దింపేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా వెల్లుల్లి రెబ్బలు అయితే మిక్సీ పట్టాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ గ్లాస్ అయితే చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్ తోటి అయితే ఒక గ్లాసు కారపొడి అయితే తీసుకున్నాను, ఇంట్లో పట్టించిందే. మీకైతే కొంచెం పావు కిలో కంటే కొంచెం తక్కువే పడుతుంది. మా అమ్మమ్మ అయితే చెప్పిన కొద్ది అయితే మేమైతే చేస్తున్నాం అన్నమాట. అమ్మ కూడా లాస్ట్ ఇయర్ అయితే పెట్టింది, ఇంకా ఒక్క తొక్కు పొరుసు అయితే పెట్టింది అన్నమాట. అమ్మ కూడా చాలా బాగా పెడుతుండే. ఈ ఇయర్ అయితే అమ్మ మాతోటైతే లేదన్నమాట. అమ్మనైతే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాము. ఇంతకుముందుకే ఇంకా ఈ వీడియో పెట్టాను కానీ వీడియో అయితే ఎందుకో రాలేదన్నమాట. ఓన్లీ వాయిస్ అయితే వచ్చింది. అందుకోసమని మళ్ళీ ఒకసారి అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇందులో మెంతు పొడి, ఆవ పొడి, కారపొడి అయితే ఒకదాంట్లో పోసి అయితే కలుపుతుంది అమ్మమ్మ. ఇంకా ఈ ఆయిల్ అయితే చల్లారిన తర్వాత కారపొడి అయితే పోసి ఒకసారి కలుపుకోవాలి. ఈ పోపు పెట్టుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది తొక్కు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మమ్మ అయితే తొక్కులు అయితే పెట్టేది, కూరలు కూడా చాలా బాగా వండేది. అమ్మ ఉండుంటే ఇంకా తొక్కులు పెట్టించేది, ఇంకా కారపొడి పప్పులు అయితే అన్నీ పట్టించి పంపించేది అన్నమాట.
ఏ పని చేసుకున్నా అమ్మ ఇలా ఉండేది, అలా ఉండేది, ఇలా చెప్పేదని ప్రతిదానికి అమ్మే గుర్తొస్తుంది. ఇక్కడైతే తొక్కు అయితే కొంచెమే పెడుతున్నాం, ఎందుకంటే ఇంకా బాపు కోసం అని పెడుతున్నాం అన్నమాట. బాపుకైతే ఎవరో తెలిసిన వాళ్ళు అయితే ఈ మామిడికాయలు ఇచ్చారన్నమాట. బాపుకైతే సరిపోతాయి కదా, కొన్నే కదా అని ఇంకా బాపు కోసం అయితే ఇక్కడ తొక్కు అయితే పెడుతున్నాం అన్నమాట. అమ్మమ్మ అయితే ఏ తొక్కులైనా సరే చాలా బాగా పెడుతుంది. ఇంకా కారం గిట్ల మొత్తం ముక్కల్లో వేసుకొని అయితే మొత్తం కలుపుకొని అయితే మర్తవాన్లోకి అయితే వేసుకుంటున్నాను అన్నమాట. చాలా బాగుందన్నమాట. మేమైతే ఏ పని చేసినా అమ్మమ్మ కూడా మాతో పాటు అయితే చేస్తుంది. ఇంకా చెల్లె మేమైతే అందరం కలిసి అయితే తొక్కు అయితే పెట్టాము. ఇంకా మేము ఇక్కడ తొక్కు పెడుతుంటే ఇంకా చెల్లె అయితే బయట పనులు కూడా చేస్తుంది అన్నమాట. ఈ తొక్కునైతే మర్తవాన్లకైతే వేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత అయితే ఒక్కసారి అయితే కలుపుకోవాలి. మొత్తం తొక్కునైతే మర్తవాన్లోకి అయితే వేసుకున్నాను అన్నమాట. మాకు ఆయిల్ అయితే ఉప్పు అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయాయి. ఇంకా తొక్కు అయితే చుట్టూ పడిందని ఇంకా అమ్మమ్మ అయితే మొత్తం అయితే ఊడ్చేసింది అనమాట. ఇంకా తొక్కు మొత్తం వేసిన తర్వాత తట్టలో కూడా కొంచెం అయితే అన్నం వేసి కలుపుతుంది. ఇక్కడ కలిపిన తర్వాత అయితే అందరికైతే పెడుతుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఉప్పు కారం అయితే చాలా బాగుంది. మా అమ్మమ్మ ఎప్పుడు పెట్టినా సరే ఇలానే పెడుతుందంట. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ ఫ్రెండ్స్.